నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. చిగురు మామిడి మండలం ఇందుర్తి జిల్లాపరిషత్ఉన్నతపాఠశాల 1999-2000 సంవత్సరపు SSC బ్యాచ్ విద్యార్థులు దాదాపు 105 మంది ఒకే వేదికపై ఆదివారం రోజున ఆత్మీయ సమ్మేళనం అయ్యారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకొని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండుగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాల్వాలు కప్పి మెమంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా ఆడుతూ పాడుతూ రోజంతా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో గురువులు అంతయ్య, నారాయణ, రమణయ్య, మునిప్రసాద్, రాము, అటెండర్ కనకయ్య, పూర్వ విద్యార్థులు గుడికందుల సంపత్, ఆడేపు ఆంజనేయులు, తాజా మాజీ ఉప సర్పంచ్ తోట సతీష్, దుస్స లక్ష్మణ్, రాము, కేతిరెడ్డి సురేందర్ రెడ్డి, అనుమల్ల శ్రీనివాస్ రెడ్డి, చింతపూల సంపత్, బొమ్మగాని రాజశేఖర్ గౌడ్, మధుసూదన్, వెంకటేష్, బందెల శ్రీనివాస్, అప్పల వెంకటయ్య, అల్లంకి సంతోష్, చెప్యాల సంతోష్, రవి, మునిగంటి రమేష్, కనపర్తి నరేంద్రాచారి, బండి మల్లేశం, అల్లంకి సంతోష్, మడ్డి శ్రీనివాస్, తాటిపల్లి మంగ, వేముల స్వప్న, జరీనా, మంతిన సునీత, రహమత్, కూతురు నీరజ, పింగిలి రజిత, చింతపూల నీరజ, స్వప్న, శ్వేత, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, అల్లం దుర్గం ఇల్లం దుర్గం ఆడిన ఆటలు మదిలో పదిలములే, నా మదిలో పదిలములే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి.
మెత్తని ఇసుకల దోపుడు పుల్లను దాచిన సంగతి గుర్తుందా? నలుగురు కలిసి నాలుగు రాళ్లను ఆడిన ఆటే గుర్తుందా? చిన్నతనమంటే కొంటెతనమేలే, ఎన్ని ఏండ్లైనా తీయని జ్ఞాపకమే. ఈ మానవ జీవన పయనంలో బాల్యం అద్భుతమే, మన బాల్యం అద్భుతమే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి? పంటలు పంచి దొంగను ఎంచి రేసాటాడితి మందరమే. రేగడి మట్టిని ముద్దగా చేసి బొమ్మరిల్లే కట్టితిమే. గద్దే వస్తాంది కోడి పిల్లేది, దస్తీ బిస్తాడి సెల్లెల్లలిసితిరి. సెల్లెల్ల బండి మా ఊరి బండి ఎక్కంగరారండి, మీరంతా రండి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి? ఉప్పు బేరలు ఊరి నడుమన ఉల్లాసంగా ఆడినమే. కుంటర కుంటూ గాడిద అంటూ చిర్రగోనెత చిందులులే. ఏడుగురొకటై చెడుగుడు ఆడినము, జాజిరి ఆటల్లో పాటలు నేర్చినము. జ్ఞానం నేర్పిన ఆటలు నాడే పల్లెలో ఆడినమే, మా ఊరిలో ఆడినమే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి?
ఆటలు మరిచి పాటలు మరిచి బాల్యం కనుమరుగవుతోంది. ఆండ్రాయిడ్ ఫోనులో ఆకలి మరిచి పబ్జితో పయనం కడుతోంది. మోపెడు బరువయ్యే ఆంగ్లం చదువుల్లో బస్సెక్కి బందీగా మారెను బాల్యం రో. మా ఊరు బడిలో ఎన్నో ఆటలు పాటలు నేర్చితిమే, మా తరమే అద్భుతమే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి.
2025 99 2000 బ్యాచ్ 25 సిల్వర్ జూబ్లీ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈరోజు అందరము కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. 25 సంవత్సరాల తర్వాత అందరం స్కూలుకు, అదే స్కూల్లో చదివిన స్కూల్లో వచ్చి అందరం ఆత్మీయ సమ్మేళనం ఉపాధ్యాయులతో కలిసి పండుగ వాతావరణం నెలకొల్పుకున్నాము. దీనికి అందరికీ సహకరించిన ఆర్గనైజర్స్కి పేరు పేరున, మీడియా మిత్రులందరికీ, ఉపాధ్యాయులకు ధన్యవాదములు. మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక్కసారి కలుసుకోవాలి, మరో డేటు మరో సంవత్సరం మళ్ళా జరుపుకోవాలని. దీనికి పూర్తిగా న్యాయం అంటే సంపత్ కుమార్ ఫస్ట్ నుంచి గ్రూప్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క నెంబరు కలెక్ట్ చేసుకొని ఇంతవరకు రావడానికి కారణము మొట్టమొదటిగా సంపత్ కుమార్, తర్వాత ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున, పేరు చెప్పలేని కాదు, అందరం కలుసుకున్నందుకు చాలా హార్దిక, వచ్చిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు కూడా అందరికీ హార్దిక ధన్యవాదాలు.
మేమందరం ఈరోజు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ని జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్లస్ మేము 25 ఇయర్స్ నుండి, 25 ఇయర్స్ తర్వాత మేము ఈరోజు కలిసినాం. ఈరోజు కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 25 ఇయర్స్ సంబరం జరుపుకోవాలని, ప్లస్ గెట్ టుగెదర్ పార్టీలో అందరూ రావాలని, ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు స్పెషల్ డే ఏంటంటే 25 ఇయర్స్ అవుతుంది. ఈరోజు డేట్ కూడా 25 5th month 2025. That is the special day today. We have lot of enjoy today. Thank you.
ఈరోజు మేము 99 2000 బ్యాచ్ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ మేము గత 5 సంవత్సరాల నుండి ప్లాన్ చేయడం జరిగింది. ఆ దేవుడి కరుణించి మాకు ఈరోజు అనగా 5 5వ నెల. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మేము సిల్వర్ సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాం. సిల్వర్ జూబ్లీ అంటే 25 date, 25 years. ఆ డేట్గా వలనే మేము కలుసుకోవడం జరిగింది. 5 సంవత్సరాల నుంచి మేము ప్లాన్ చేసినా కూడా ఎప్పుడు కాలే. డేట్ ఒక స్పెషల్ డే కాబట్టి కలుసుకొని మేము మా మధుర జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పున్నం సంపత్ మరియు ఆర్గనైజర్స్ తలో సాయం చేయడం వల్ల మేము అందరం సక్సెస్ఫుల్గా ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ జరిపించుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఆర్గనైజర్స్ మరియు మీడియా మిత్రులు మరియు సార్లు, ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
25 years silver jubilee పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జెడ్పిహెచ్ఎస్ ఇందుర్తి స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము మొత్తం స్కూల్లో స్ట్రెంత్ 105 ఉండే వాళ్ళము. మినిమం 80% అందరం కవర్ అయినాం. ఇక్కడ చాలా బాగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. అందరం పాల్గొని.